Hi friends, welcome back to our channel Creative Arc by Shanti. నేను రాఖీస్ చేశా కదా, ఫుల్ వీడియోస్ ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా ఆర్డర్స్ కావాలి అనుకుంటే కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయిపోండి. నేను ఆల్రెడీ షార్ట్లో చెప్పాను కదా అండి, హౌస్ వైఫ్ ఫేస్ చేసే ప్రాబ్లం వన్ మినిట్లో అయితే అయిపోయే ప్రాబ్లం కాదులేండి. మనం చెప్పుకుంటా పోతే ఒక రోజు కాదు కదా, సంవత్సరాలు అయినా కూడా మన ప్రాబ్లమ్స్ ఉండే ఉంటాయి. నేను రీసెంట్గా ఒక సబ్స్క్రైబర్ కూడా షేర్ చేసుకున్నారనమాట ఒక వీడియోలో, అక్క నాకు ఇద్దరు పిల్లలు, మా ఆయన అస్సలు పట్టించుకోడు, తనదే తనది అంతే, నేను నమ్మి వచ్చిన దానికి అని చాలా పెట్టింది. ఆ కమెంట్ చూడగా చాలా బాధేసింది. ఇలాగా నేను నైబర్స్తో ఇంకొంతమందితో ఇంకొంతమందితో విన్నానమాట ఈ మాటలు. అందరూ నైంటీ పర్సెంట్ ఉమెన్స్ ఇలాగే ఉన్నారండి. ప్రపంచంలో ఎవరైనా ఫ్రస్ట్రేటెడ్ పర్సన్స్ ఉన్నారు అంటే అది హౌస్ వైఫ్సే అండి. ఎక్కడ వెళ్ళలేరు, ఎవరితో చెప్పుకోలేరు, ఇంట్లో నాలుగు గోడల మధ్యన పిచ్చెక్కి పడిపోతుంటారనమాట. కానీ ఇవేవి అర్థం కాని జనాలు ట్రోల్స్ ఇంట్లోనే ఉంటారు, బాగా తేరగా కూర్చొని తింటారు, టీవీ సీరియల్స్ చూస్తారు, అంతకన్నా ఇంకేం పని ఉంటుంది. అవన్నీ టీవీ సీరియల్స్ చూసి ఆ ప్రభావం అంతా మగవారి మీద పడతారు. ఇట్లా ఇంట ఎన్నో ఉంటాయన్నమాట. ఒక్క టూ మంత్స్ టూ మంత్స్ ఎక్కువ వద్దు, టూ మంత్స్ ఇంట్లో ఎక్కడ కదులుకోకుండా ఇంట్లోనే ఉండి చూడండి, ఉండగలుగుతారా? ఆ బిగ్ బాస్లో చూస్తారు కదా, ఎలాంటి ఫెసిలిటీస్ అన్నీ ఉంటాయి, తినడానికి ఉంటుంది, తాగడానికి ఉంటుంది, అంటే కొంచెం పెట్టింటారులేండి టాస్క్స్. వాళ్ళు ఎక్కడ గ్యాడ్జెట్స్ లేకుండా ఎట్లా పిచ్చెక్కి గొడవలు పడతారు చూడు, అలా మా పరిస్థితి కూడా నా ఫిఫ్టీ పర్సెంట్ అలాగే ఉంటుంది. ఏమంటే మాకు నెట్, టీవీ ఉంటుంది అంతే, అంతకుమించి ఇంకేమీ లేదు. ఆడవాళ్ళకంటే షాపింగ్ అంటే పిచ్చి, నగలు చీరలే కావాలంటారు బాబోయ్ అని. మీ మగవాళ్ళకి బయట ఎన్నో ఉంటాయి డైవర్షన్స్, కానీ ఆడవాళ్ళకి ఏమి ఉండవండి. మాకు కష్టం వచ్చినా, బాధ వచ్చినా, సంతోషం వచ్చినా, ఏవచ్చినా మీతోనే షేర్ చేసుకోవాలి అనుకుంటాము. కానీ పాపం మీకు టైమే ఉండదు కదా. ఫ్రెండ్తో చాటింగ్ చేసే టైం ఉంటుంది, ఫ్రెండ్స్తో మాట్లాడే టైం ఉంటుంది, బిజినెస్ గురించి ఫోన్లో మాట్లాడే టైం ఉంటుంది. అర్రే నువ్వు ఇవన్నీ సంపాదిస్తూ ఉండేదే వైఫ్ బిడ్డ చిల్డ్రన్స్ కోసం అంటావు, కానీ వాళ్ళకే టైం ఇవ్వవు. రియల్ కదా. మరి ఆ ఫ్రస్ట్రేషన్ అంతా తెచ్చి మళ్ళీ మా మీదే పెడతారు. ఏదో బయట ఏదన్నా చికాకు తెప్పించింటే ఇంట్లో ఉన్న వైఫ్ మీద పడేస్తారు. ఇంట్లోనే ఉంటావుగా, ఏం చేస్తావు, నీకేం తెలుసు బయటకు పోయిండే వాళ్ళకి ఆ సంగతి. ఒక్కటి చెప్తానండి, మీరు బయట పోయి మీకెంత కష్టం ఉంటుందో మేము ఇంట్లో ఉండి మేము చేసే వర్క్ కూడా ఈక్వల్ అండి. మీరెంత కష్టపడుతున్నారో మేము కూడా అంతే కష్టపడుతున్నాం. ప్లీజ్ ఇది మాత్రం అర్థం చేసుకోండి. దయచేసి ఇంట్లోనే ఉంటున్నావు, ఏం పీకుతున్నావు, ఏం చేస్తున్నావు అనే మాట అనకండి. మేము కోరుకునేదల్లా సెకండరీ శారీస్, నగలు అవన్నీ సెకండరీకి వస్తాయి. మేము ఫస్ట్ కోరుకునేది కొంచెం టైం, అలాగే మీ తప్పున్నా లేకున్నా తనదైనా ఒక నాలుగు మాటలు, సరే నాదే తప్పు, ఏదో కోపంలో అనేసాను, భార్యతో తక్కువైపోతే మీరేం భార్యతో షేర్ చేసుకున్నా లేకపోతే సారీ చెప్పినా మీరేం తక్కువైపోరండి. అది మాత్రం నిజం. మెయిల్ ఈగో వైఫ్తో చూపిస్తే ఎప్పటికీ రాంగ్ అది. వైఫ్ ఆర్ హస్బెండ్, మీరు మీ తప్పున్నా లేకున్నా ఒక్కసారి చెప్తే చాలు. మీరు ఏదో తనకి హెల్త్ బాగాలేకున్నప్పుడు హాస్పిటల్ పిలుచుకొని పోయి మేము ఇన్ని పోసి చూపించినా కూడా వేస్ట్. తన దగ్గరుండి ఏదో ఒక పూట ట్యాబ్లెట్ వేసుకున్నావా, తిన్నావా, ఇలాంటి మాటలు చెప్తే తనకి ఇట్టే నయమైపోతుంది, ఎక్కడ లేని స్ట్రెంగ్త్ వస్తుంది. తనకి మీకెన్నో డైవర్షన్స్ ఉండొచ్చు, తనకి మాత్రం మీరే ఒక డైవర్షన్. అది గుర్తించుకోండి. అది గుర్తించకుండా ఏవేవో మాట్లాడేసి కోపం పడి తను తిన్నిందో తాగిందో కూడా పట్టించుకోకుండా, ఇంకోటి ఏంటంటే తెలిసి తెలిసి మీ లైఫ్లో మా లైఫ్ స్పాల్ అయిపోతుంది, మాకు ఇంకా ఫ్రీడమ్ ఉండదు, మేము ఇంట్లోనే పడి ఉండాలి అని తెలిసి కూడా మేము వస్తాం చూడు, మాదే బుద్ధి తక్కువ కదా. ఎందుకంటే మా శరీరాలు మారిపోతాయి అని తెలిసినా ఒక యంత్రాల్లాగా మీ వంశం కోసం బిడ్డలు కంటాం. మళ్ళీ బిడ్డలు కన్నాక లావైతే కూడా అదొక ట్రోల్, లావైపోతున్నావు, తిని తిని లావైపోతున్నావు, ఇంట్లో ఉంటున్నావు, ఏదైనా ఎక్సర్సైజ్ చేసుకో ఏమన్నా. ఒక్క విషయం చెప్తాను, తినడం వల్ల లావ్ అవరు. కొంతమంది డెలివరీ అయ్యాక హార్మోనల్ చేంజెస్ వల్ల లావ్ అవుతారు. ఇలాంటి ఫ్రస్ట్రేషన్స్ అయితే ఎన్ని ఉంటాయంటే అసలు చెప్పలేనన్ని, లెక్కలేనన్ని ఉంటాయన్నమాట. ఏది చేసినా మందే తప్పు. ఏంది వాళ్ళ అక్క చెల్లెలకి ఏమన్నా పెట్టకపోయినా, వాళ్ళ అన్నదమ్ములకి ఏదైనా మర్యాద చేయలేకపోయినా, వాళ్ళ అత్తమ్మ వాళ్ళ అమ్మ నాన్నకి ఏదన్నా చేయలేకపోయినా, ఎందుకు అంత పొగురు, చూసుకోలేవా, చేసుకోలేవా? ఓ my God, ఎందుకు ఇంతనా, మరీ ఇంత డిస్రెస్పెక్టా? ప్రపంచంలో మీ వాళ్ళ మీ రిలేషన్ అందరికంటే మీ వైఫే కష్ట ఎక్కువ కష్టపడుతుంది మీకోసం. అదే గుర్తించకపోతే ఎలా? ఒకసారి చెప్పలేరా? మీ తప్పు లేనప్పుడు కూడా, తప్పున్నా కూడా నేను చెప్పేవన్నీ నిజమా లేదా కమెంట్ చేయండి. Thanks for watching.